నిన్నటి రోజున ఏదైతే ఉందో rajanna sircilla జిల్లా sircilla నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ kk mahender reddy గారు మన మాజీ మంత్రివర్యులను స్థానిక శాసనసభ్యులు కేటీ రామారావు గారిని సన్యాసి అనడం దేనిలో అని అడుగుతున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, rajanna sircilla జిల్లా ఏర్పడిన తర్వాత మనకు జిల్లాలో చూస్తూ ఉంటే జిల్లా స్టార్టింగులనే మన జిల్లాల కాడ మొదలు పెడితే అగ్రికల్చర్ కాలేజీ, అటు నుంచి వస్తూ ఉంటే నర్సింగ్ కాలేజీ, అటు నుంచి వస్తూ ఉంటే డిగ్రీ కాలేజీలు, అగ్రహారంలో ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీ, పెద్దూరులో మన మెడికల్ కాలేజీ, ఇవన్నీ వచ్చినాయనంటే ఇవాళ మనం కొట్లాడి తీసుకొచ్చుకున్న తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో sircilla ప్రజలందరూ కూడా, rajanna sircilla జిల్లా ప్రజలందరూ కూడా మెడికల్ కాలేజీ వచ్చినాయి అని అంటే ఇవాళ పేద ఇంటి పేరెంట్స్ వాళ్ళు చదివిపించే స్థానంలో లేని వాళ్ళందరూ కూడా ఇవాళ అనేక విధాలుగా కూడా ఏది ఎంచుకుంటే కూడా విద్యార్థి ఏది ఎంచుకుంటే అది కూడా చదువులో అన్నిట్లలో కూడా రాణించుట్ల సన్యాసి అనడం సబబా అని ఇవాళ నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మనకి ఏమేమి వచ్చినాయి ఏం రాలేదు అనేది కూడా ప్రజలకు ఇవాళ కళ్ళకు కట్టినట్టుగా కనబడినందుక.